చెట్లు నరికే చైన్సాను ముందుగా చైల్డ్ బర్త్ కోసం ఆవిష్కరించారు.
ఏం మాట్లాడుతున్నావురా?
వినడానికి షాకింగ్ గా ఉంది కదూ, దీని స్టోరీ ఇంకా షాకింగ్ గా ఉంటుంది. గైస్, 17వ శతాబ్దంలో స్కాట్లాండ్ కి చెందిన John Aitken and James Jeffrey అనే డాక్టర్స్ ఒక సర్జికల్ టూల్ తయారు చేయాలనుకున్నారు. ఎందుకంటే అప్పట్లో డెలివరీ టైంలో బేబీస్ పెల్విస్ లో స్టక్ అయిపోయేవి. ఆ కాలంలో అలా స్టక్ అయిపోయిన బేబీస్ ను తీసేందుకు డాక్టర్స్ సింపిసియాటోమీ అనే ప్రొసీజర్ చేసేవారు. గైస్, ఇది ఒక పెయిన్ఫుల్ ప్రొసీజర్. ఇందులో ప్యూబిక్ బోన్ ను కట్ చేసి బర్త్ కెనాల్ ను పెద్దగా చేస్తారు, బేబీ ఈజీగా బయటికి రావాలని. అప్పట్లో స్కాల్పెల్ తో ఈ ప్రొసీజర్ చేసేవారు. బట్ గైస్, ఇది చాలా టైం కన్స్యూమింగ్ ప్రాసెస్. ఎందుకంటే బ్లేడ్ తో ఎముక ఎలా కట్ అవుతుంది? అందుకే ఇద్దరు డాక్టర్స్ చైన్సాలా ఉండే ఈ డివైస్ తయారు చేశారు. దాన్ని వాళ్ళు ఆస్టియోటోమ్ అని పేరు పెట్టారు. దీని వల్ల బోన్ కట్ చేయడంలో చాలా హెల్ప్ అయ్యేది. బట్ ఫ్రెండ్స్, ఈ సింపిసియాటోమీ అనేది ఒక పెయిన్ఫుల్ ప్రొసీజర్. దాన్ని అస్సలు ఇమాజిన్ చేయలేం. ఆ కాలంలో సి సెక్షన్ తో రిస్క్ ఎక్కువగా ఉండేవి. సి సెక్షన్ చేస్తే మహిళలు చనిపోయేవారు అండ్ ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉండేవి. సో డాక్టర్స్ ఈ సింపిసియాటోమీ ప్రొసీజర్ ఫాలో అయ్యేవారు. తర్వాత కాలం మారింది. సమయంతో పాటు యాంటీసెప్టిక్ అండ్ హైజీన్ ను ఫాలో అవుతూ సి సెక్షన్ చేయడం ఈజీ అయిపోయింది. అప్పుడు ఈ సింపిసియాటోమీ ప్రొసీజర్ ని ఆపేశారు. దీంతో ఈ ఓస్టియోటోమ్ కూడా హాస్పిటల్ బయటకు వచ్చేసింది. బట్ గైస్, ఏ ఇన్వెన్షన్ కూడా వేస్ట్ గా పోదు. తర్వాత ఈ చైన్సాను వుడ్ కటింగ్ కోసం యూజ్ చేశారు. చైన్సా ఆవిష్కరణ రాంగ్ ప్లేస్ లో అయ్యింది, బట్ అది కరెక్ట్ ప్లేస్ లో ఎవాల్వ్ అయ్యింది.